మంచిర్యాల జిల్లా సోమగూడెం నుండి దేవాపూర్ వెళ్లే రోడ్డు గుంతలమయంగా ఉండటంతో కాసిపేట గనులకు వెళ్లే కార్మికులు, ప్రజలు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఏఐటీయూసీ బెల్లంపల్లి బ్రాంచ్ సెక్రటరీ దాగం మల్లేష్ పేర్కొన్నారు. శనివారం నూతన రోడ్డు నిర్మించాలని కార్మికులు గనికి వెళ్లే రోడ్డుపై ధర్నా నిర్వహించి మాట్లాడారు. కాసిపేట ఒకటవ, రెండవ బొగ్గు గనులకు వెళ్లే రోడ్డు దుబ్బగూడెం గ్రామం నుండి కాసిపేట వరకు బాగాలేక నైట్ షిఫ్ట్ కార్మికులు విధులకు వెళ్లే సమయంలో అదుపు తప్పి కింద పడి ప్రమాదాలు జరిగాయని అన్నారు. గుంతలలో ఉన్న రోడ్డుపై ప్రయాణికులు ఇబ్బందులు పడుతూనే వెళుతున్నారని అన్నారు. ఈ మధ్యనే చిన్నపిల్లలతో బైక్పై వెళుతున్న కుటుంబం కింద పడి గాయాలైన సంఘటనలు జరిగాయి. అధికారులు, స్థానిక ఎమ్మెల్యే కానీ రోడ్డు గురించి పట్టించుకోవడం లేదని, ఇప్పటికైనా ఆర్అండ్ బి, స్థానిక ఎమ్మెల్యే, సింగరేణి యాజమాన్యం స్పందించి వెంటనే రోడ్డు నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాసిపేట ఒకటవ గని pit secretary Minugu Lakshminarayana, S Nageswararao, Sampath, Satish Kumar, Kondapalli Narsaiah, union నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
కానీ పట్టించుకోకపోవడం వల్ల ఈ రాత్రి బదిలీలు పోయే కార్మికులు ఇద్దరు పడి మరి ప్రమాదాలు కూడా జరిగినాయి కాబట్టి చాలా ఇబ్బందికరంగా జరుగుతుంది. ప్రజలకు కూడా ఇబ్బంది జరుగుతుంది. మొన్న చిన్నపిల్లలతో పోయే ఫ్యామిలీ కూడా పడి దెబ్బలు తగిలినాయి కాబట్టి బండ్లు కూడా డ్యామేజ్ అవుతున్నాయి, అవస్థ అవుతుంది కాబట్టి కార్మికులకు కూడా బాగా ఇబ్బంది అవుతుంది కాబట్టి ప్రజలకు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇటు ప్రభుత్వం ఎమ్మెల్యేలు కానీ దీన్ని పట్టించుకోవడం లేదు, అటు సింగరేణి యాజమాన్యం కూడా పట్టించుకోకపోవడం వల్ల ప్రమాదాలు తరచు జరుగుతున్నాయి. కాబట్టి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఇటు ఎమ్మెల్యే గారిని, ప్రభుత్వాన్ని, ఇటు సింగరేణి యాజమాన్యాన్ని కూడా ఎంబడే ఈ రోడ్ వేసి కార్మికులను మరి క్షేమంగా వెళ్ళేటాడు చూడాలి. ఒక దిక్కేమో మరి హెల్మెట్లు పెట్టుకోరి సేఫ్టీగా చేసుకోమని ఒక దిక్కు చెప్పుకుంటూ ఈ రోడ్లు ఇట్లా అధ్వాన స్థితిలో ఉంటే పట్టించుకోకపోవడం సరైనది కాదు. కాబట్టి మరి సింగరేణి ఎన్నో వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి కార్మికుల సంక్షేమం చూసే యాజమాన్యం ఇటు ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ ఇక్కడ దేవపూర్ రోడ్డు పోయేదైతే మైన్ దాకా పోయే రోడ్డు ఉన్నదో వెంటనే వేయాలని కార్మికుల పక్షంగా.